నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. కర్ణాటకంలో ఏం జరుగుతుంది, కర్ణాటక రాజకీయాల్లో ఏం జరుగుతుంది, కర్ణాటకం అనే అంశాన్ని మాట్లాడుకుందాం. కర్ణాటకలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రేపు అంటే సెప్టెంబర్ 12న సిద్దిరామయ్య కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన విషయంలో హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వబోతుంది. ఆ తీర్పును బట్టి కర్ణాటక రాజకీయాలు పెను మార్పులు జరగబోతున్నాయని మనకు అర్థమవుతుంది. మొదటగా మన కర్ణాటకలో 2018లో ఎన్నికలు జరిగినప్పుడు ఒక విషయం మనకు స్పష్టంగా అర్థమైంది. అలవి కాని హామీలు ఇచ్చి 5 ఏళ్ల తర్వాత తమ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా అన్నీ ఆల్ ఫ్రీ ఇచ్చేసి అధికారంలో రావాలనుకున్నారు. అప్పటిదాకా ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకున్న DK Shiva Kumar వర్గం, ఇటుపక్క సిద్దిరామయ్య వర్గం, కాంగ్రెస్ పార్టీలో అనేక వర్గాలు పరస్పరం విభేదించుకున్నాయి. చివరికి ఎన్నికల ముందు అందరూ ఏకమైపోయి అధిష్టాన వర్గం చెప్పినట్టు విన్నారు. అట్లాగే ఆల్ ఫ్రీ అన్ని రకాలుగా మేనిఫెస్టోల్లో అన్ని రకాల బస్సు నుంచి మొదలుకొని ఉచిత బస్సు ప్రయాణం నుంచి మొదలు మహిళలకు అనేక రకాల హామీలు ఇచ్చి చివరికి బీజేపీని ఓడించి బీజేపీ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రాగానే చాలా అనేక ఊహాగానాల మధ్యన DK Shiva Kumar ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేవాడు. కానీ ఆయనకు చెక్ పెడుతూ DK Shiva Kumar సీనియర్ కాదు, అంత కష్టపడ్డా కూడా సిద్ధరామయ్య సీనియర్ కనుక సిద్ధరామయ్యకు అవకాశం ఇస్తామని చెప్పి సిద్ధరామయ్యను ముందుకు తీసుకొచ్చారు అప్పటి కాంగ్రెస్ అధిష్టాన వర్గం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం అప్పుడే డీకే శివకుమార్కి సిద్ధరామయ్య మధ్యన ఒప్పందం కుదిరించినట్టు అధిష్టాన వర్గం ప్రవర్తించిందని, 3 ఏళ్ళు సిద్ధరామయ్య గారు అధికారంలో ఉంటారు ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న శివకుమార్ మిగతా చివరి 2 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఒక ఒప్పందం మీద వాళ్ళు వచ్చారని అర్థమవుతుంది. కానీ ఇటీవల అవినీతి కేసులో ఈడీ కేసు నమోదు కావడం, దాంతో గవర్నరు కేసు రిజిస్టర్ చేయడానికి అనుమతి ఇవ్వడం, దీంతో బీజేపీ గవర్నర్ ఎట్లాగో సహజంగా ఉన్నారు కనుక దాంతో ఇవాళ సిద్ధరామయ్య పదవి మీద నీళ్లు నీళ్లు కమ్ముకున్నాయి. దాన్ని అట్లాగే ఉంచి సరే చూద్దాం, హైకోర్టులో వేసాం, పిటిషన్ వేసాం కదా, అది తెగేదాకా చూద్దామని చెప్పి అధిష్టాన వర్గం సిద్ధరామయ్య ఓపిక పట్టారు. కానీ సిద్ధరామయ్య దించి వెంటనే తనకు పదవి ఇవ్వమని అడిగిన శివకుమార్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించాల్సింది పోయి కొంచెం చివాట్లు పెట్టారని, తొందరపడకమని చెప్పారని ఒక అపోహ, ఒక పుకారు రేగుతుంది. దీన్ని బట్టి సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా పదవి మనకు రాజీనామా చేస్తే, ఒకవేళ రేపు హైకోర్టు తీర్పున అనుకూలంగా వస్తే ఒక రకంగా, ప్రతికూలంగా వస్తే ఒక రకంగా కనుక చేస్తే సిద్ధరామయ్య ప్లేస్లో DK Shiva Kumar గారిని ఎట్టి పరిస్థితి ముఖ్యమంత్రిగా అంగీకరించే ప్రసక్తి లేదని ఇప్పటికే కేంద్ర అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి మన సిద్ధరామయ్య చెప్పినట్టు తెలుస్తుంది. ఒకవేళ తాను ఒప్పందం ప్రకారం 3 ఏళ్ల తర్వాత కదా మనకు DK Shivakumar ముఖ్యమంత్రి అయ్యేది. తాను 3 ఏళ్ళు ఉంటా అనుకున్నప్పుడు 1.5 ఇయరే ఉంటే ఈ 1.5 సంవత్సరాల లోపు మిగతా వచ్చే 1.5 సంవత్సరాలకు తన అనునాయి అయినా ఎవరినైనా పెట్టుకుంటారని ఒక రకంగా సిద్ధరామయ్య కాంగ్రెస్ పార్టీతో డిమాండ్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. దాంతో ఈ 1.5 సంవత్సరం ఒకవేళ పాటిల్ పేరు, హోలీ పేరు, పరమేశ్వరుని పేరు, ఇతర ఖర్గే కుమారుని పేరు, రకరకాలుగా చివరికి ఖర్గే పేరు కూడా వినొస్తుంది ముఖ్యమంత్రిగా. కనుక మల్లికార్జున ఖర్గేతో సహా 4-5 పేర్లు వినవస్తున్న సందర్భంలో ఇప్పుడు వచ్చే 1.5 సంవత్సరాల కనుక తనను ముఖ్యమంత్రిగా పక్కన పెట్టి ఉప ముఖ్యమంత్రిగా ఉండమని చెప్పి తనకన్నా సీనియర్లు జూనియర్ల మీద కింద పనిచేసే పరిస్థితి వస్తే శివకుమార్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కానీ శివకుమార్ తన దారి తాను చూసుకోవాల్సిన అనివార్య పరిస్థితి ఇవాళ వచ్చింది. అందులో భాగంగానే ఈ అనివార్య పరిస్థితి ఎంతవరకు దారితీసిందంటే బీజేపీలోని ప్రధాన నాయకుడు, కీలక వ్యక్తి సంతోష్ను కలవడం DK Shivakumar వెళ్ళి, ఆ తర్వాత మోడీ గారితో కూడా, ప్రధానమంత్రి మోడీతో కూడా, నరేంద్ర మోడీతో కూడా సమావేశం కావడం, ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక హెచ్చరికలాగా భావించే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే DK Shivakumar ఎప్పుడైనా తోకజాడిస్తారు అనే భయం ఉండి ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. సిద్ధరామయ్య అయితే రాని పదవి కనుక కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి ఒక ఒబీడియంట్గా ఉంటాడు, సీనియరు అనే దాంతో ఉన్నారు. కానీ అవినీతి ఆరోపణల విషయానికి వస్తే సిద్ధరామయ్య కంటే DK Shivakumar మీద ఎక్కువ ఆరోపణలోనే ఈడీ కేసులు నమోదు చేసింది. కనుక ఈ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటే రేపు బీజేపీలో చేరితే రేపు ముఖ్యమంత్రి పదవి వస్తుంది, ఈ కేసులు కూడా కొంత వెనకబడతాయి, కేసులు మొత్తం మాఫీ కాకపోవచ్చు కానీ వెనకబడే అవకాశం ఉంది కదా అని DK Shivakumar అనివార్యంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ వైపు నెట్టే ప్రయత్నం చేసింది, నెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే DK Shivakumar కనుక ముఖ్యమంత్రిని చేస్తే రేపు పొద్దున ఈయన మీద కూడా రేపు ఈడీ దాడులు చేసి కేసులు నమోదు చేసి మళ్ళీ ఈయన కేసుల నుంచి బయటపడి దానికి మళ్ళీ ఈయన ముఖ్యమంత్రిగా పదవి మన విరమణ చేయమని చెప్పి రాజీనామా చేయమని చెప్తే రెండోసారి కూడా ఇటువంటి అవినీతి ముఖ్యమంత్రులు పెడుతున్నారు అనే ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది కదా అని కాంగ్రెస్ పార్టీ తన దాంట్లో తనదైన రీతిలో తన ఆలోచన చేస్తుంది. అంటే ఈ దశలో సిద్ధరామయ్యనే కొనసాగించడం మంచిది అని కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఆప్షన్. సిద్ధరామయ్యను కొనసాగించే పరిస్థితి లేకపోగా రేపు హైకోర్టు తీర్పును అనుసరించి ఒకవేళ సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా వస్తే అప్పుడు తప్పక సిద్ధరామయ్య రాజీనామా చేయించాలి. DK Shivakumar బదులు పార్టీలోని ఇతర సీనియర్ వ్యక్తులను ముఖ్యమంత్రికి చేయడం రెండో ఆప్షను. ఈ రెండు కాకుండా సిద్ధరామయ్య ఇప్పటికీ మేరా నంబర్ కబాయా కానీ ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు మారిన తర్వాత ఎప్పుడో చివరిలో 2 సంవత్సరాలకు తనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చే బదులు ఇప్పుడే ఇస్తారా లేదా అని గట్టిగా ఒత్తిడి తెస్తే మూడో ఆప్షన్ శివకుమార్నే ముఖ్యమంత్రిగా చేయడం. ఈ మూడు ఆప్షన్లలో మూడో ఆప్షన్ వచ్చేదానికి ఒత్తి పండు చేయాలి. ఓ రకంగా చెప్పాలంటే మూడో ఆప్షన్ రావడానికి కాంగ్రెస్ పార్టీని బ్లాక్మెయిల్ చేయాలి, లేకపోతే వినరు. ఎందుకంటే వ్యక్తులు సన్యాసుల మఠాలు నడపలేరు, పార్టీలు అంతకంటే నడపడం లేదు. కనుక బీజేపీకి ఉన్న ఆప్షన్ ఏంటంటే శివకుమార్కి కాంగ్రెస్ పార్టీ అంటే కర్ణాటక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శివకుమార్కి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గానికి చెడితే ఈ రెండిట్లలో సందట్లో సడమే అని తలనావా పడే పరిస్థితి ఉంటుంది. ముఖ్యమంత్రి పీఠంపై కాంగ్రెస్ వ్యక్త, బీజేపీ వ్యక్త ఎవరు కూర్చున్న సమస్య కాదు. కర్ణాటకలో ఏదైనా సాధ్యమే కనుక ఒకవేళ శివకుమారే కనుక బీజేపీలో చేరితే ఆయన వర్గం మొత్తం కూడా కట్టుకొని సిద్దిరామయ్య వర్గాన్ని కూడా కొంతవరకు తీసుకొని వచ్చి ముఖ్యమంత్రిగా వస్తారంటే సిద్దిరామయ్య వర్గం కూడా బాచిం పట్టు వేసుకొని ఏం కూర్చోదు. అధికారం కోసం ఎవరైనా ఎంతకైనా దిగజారుతారు కనుక రేపు వచ్చే ఎన్నికల్లో 3.5 సంవత్సరాల తర్వాత గెలవాలంటే బీజేపీ అండ, అట్లానే కాంగ్రెస్ పార్టీలోని శివకుమార్ అండ లేకపోతే గెలవలేము అనేది ఒకటి ఎమ్మెల్యేలో కూడా ఒక ఉన్నది, ఒక భావన ఉంది. కనుక ఆ రకంగా చూసుకుంటే ఎమ్మెల్యేలు కూడా మొన్నటి ఎన్నికల్లో చాలా వరకు శివకుమారే పెట్టుబడి పెట్టారని, సిద్దిరామయ్య సిద్ధమైన భోజనాన్ని తినడానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారని ఆరోపణ కూడా ఉంది. అధిష్టాన వర్గం సిద్దిరామయ్య మద్దతు ఇవ్వడం వల్ల కుతికెల దాకా కోపం ఉన్న శివకుమార్, DK Shiva Kumar అధిష్టాన వర్గాన్ని ఎదిరించే పరిస్థితి ఉన్నా కూడా అప్పటికి ప్రస్తుతానికి ఊరుకుందాం, తన వర్గం అంత గట్టిగా చీఫ్ మినిస్టర్ కాకపోతే తనకి మద్దతు ఇవ్వకపోవచ్చు అని భావనతోని ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరగలే. కానీ 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఆయన ఒప్పందం కుదిరింది కనుక ఎన్నైనా ముఖ్యమంత్రి అవుతాను అనుకున్నాడు ఆయన. ఒకవేళ సిద్దిరామయ్య తప్పుకుంటే, ముఖ్యమంత్రిగా తనకు అవకాశం ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా తిరుగుబాటు జెండా ఎగరడానికి శివకుమార్ సిద్ధంగా ఉన్నారు. అందులో బీజేపీలో చేరితే 2 లాభాలు: తన జీవితకాల వాంఛ, జీవిత సాఫల్యం, ముఖ్యమంత్రిగా కర్ణాటక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. రెండవ తన మీద ఉన్న కేసులను కూడా తాత్కాలికంగా వాయిదా వేయడానికి కూడా బీజేపీలో చేరితే లాభం. అంటే ఒకే దెబ్బకు 2 పిట్టలు. రెండోది, రేపు ఎన్నికల్లో కూడా బీజేపీ ప్లాన్ ఏంటంటే ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో ప్రతిసారి ప్రజలు, కర్ణాటక ప్రజలు ఒకసారి వేసిన పార్టీకి రెండోసారి ఓటు వేయడం లేదు. ఒకసారి అంటే పార్టీలు మారుస్తున్నారు, ప్రభుత్వాలను మారుస్తున్నారు. ఆ లెక్కన ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ 2018లో, వచ్చే 2028లో బీజేపీ గెలుస్తుందని నమ్మకం ఒకటి ఉంది. కనుక ఇప్పుడే భవిష్యత్ పెట్టుబడిగా ముఖ్యమంత్రిగా స్థానం తీసుకొని రేపు 2028లో వచ్చే ఎన్నికల్లో కూడా శివకుమార సారథ్యంలో మేము గెలవచ్చు అనే ఆలోచనతో కూడా బీజేపీ ఉంటుంది. అంతేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా బీజేపీ గతంలో ఎంపీ సీట్లలో 28లో 25 గెలుచుకుంది. సుమలత ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి బీజేపీకి మద్దతు ఇచ్చింది. అంటే 26 మంది ఎంపీలతో మొన్నటిదాకా 2024 కంటే ముందు కర్ణాటకలో 28 ఎంపీ సీట్లలో 26 సీట్లతో బీజేపీ ఉంది. కానీ మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండడం వల్ల ఒక 6 సీట్లు కోల్పోయి 19 సీట్లకే పరిమితమైంది. అంటే 25 నుంచి 6 సీట్లు కోల్పోయింది. సుమలతతో చూసుకుంటే 7 సీట్లు కోల్పోయినట్లు లెక్క. కనుక ఇప్పుడు ఎంపీ సీట్ల విషయంలో కోతపడ్డది కనుక మరి శివకుమార్ తీసుకుంటే రేపు పొద్దున ఈ శివకుమార్ రాజకీయ చాతుర్యము, అట్లాగే ఆర్థికంగా సపోర్ట్ చేయడం ఇవన్నీ చూసుకుంటే రేపు బీజేపీ పార్టీలో అంత పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టేవాడు శివకుమార్ కంటే మించిన వాడు దొరకకపోవచ్చు. కనుక బీజేపీ ఆలోచన బీజేపీకి ఉన్నది. కనుక ఈ పార్టీల కొట్లాటలో, పార్టీల అంతర్గత కలహాల్లో ఎప్పుడైనా బీజేపీ గత 10 ఏళ్ల చరిత్ర చూస్తే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో వాళ్ళ వాళ్ళు కాంగ్రెస్ కొట్లాడుకున్న రాష్ట్రాల్లో, కాంగ్రెస్ వర్గాలు కొట్లాడుకున్న రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది. మధ్యప్రదేశ్ కావచ్చు, అస్సామే కావచ్చు, రకరకాలుగా చూస్తున్నాం. కనుక మహారాష్ట్ర కావచ్చు. ఇట్లా చూసుకుంటే ఇప్పుడు బీజేపీకి ఏంటంటే ఈ కలహాలు, కాంగ్రెస్ కలహాలు ఉపయోగించుకొని DK Shivakumar అయినా సరే ముఖ్యమంత్రి చేసుకొని తనదైన రీతిలో వారు రాజకీయం నడుపుతామనుకుంటున్నారు. కర్ణాటకలో రసవత్తరంగా కర్ణాటకం నాటకం జరిగే అవకాశం ఉంది. రేపటి నుంచి వేగంగా పరిణామాలు మారుతాయి. ఈ పరిణామాలు ముఖ్యమంత్రి ఎవరు అవుతారు, ఏ రకంగా ఎవరిని ముఖ్యమంత్రి చేస్తారు, దళితుని చేస్తారా, బీసీలోని ఈ వర్గంలోనే ఉన్నవాడిని వీరిని చేస్తారా అనేది కాలమే తెలుస్తుంది. నమస్కారం.